దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ముల్కీ ఉద్యమం పరిణామాలు. ముల్కీ సమస్యల వల్ల హత్యకు గురైన ప్రధాని మహ్మద్ గవాన్కు సంబంధించినది. బీదర్లో అతి ప్రసిద్ధి చెందిన విద్యాభవనంను నిర్మించాడు. యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ స్థాపించిన సంవత్సరం 1879. సాలార్జంగ్ వన్ Nizam రాజ్య వ్యవస్థను పునర్జీవింపచేశాడు అని వ్యాఖ్యానించిన వారు విలియం డిగ్బీ. జీవరక్ష జ్ఞాన ప్రచారక మండలి స్థాపకులెవరు? సేట్ లాల్జీ మేఘ్జీ. ముల్కీ నిబంధనలు రద్దు ఏ సంవత్సరంలో చేశారు? 1973లో రద్దు చేశారు. ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ ఎక్కడ ఉంది? సికింద్రాబాద్. మాల్యాల సభ Hyderabad. Social club Hindu Chaderghat. Hyderabad యువకుల సంఘం రెసిడెన్సీ బజార్. పంచసూత్ర ప్రణాళిక 1972 నవంబర్ 27లోని ముఖ్యాంశం హైదరాబాద్ సికింద్రాబాద్లో సమ్మిళిత పోలీస్ దళం. హైదరాబాద్ రాష్ట్ర సంస్కరణల సంఘం స్థాపనలో లేనివారు రాయ్బాల్ ముకుంద్. 1969 ఉద్యమం నేపథ్యంలో నిరాహార దీక్షలు చేసిందెవరు? కృష్ణ, రవీంద్రనాథ్, అనురాధ, పట్టాభిరామయ్య. Nizam మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1933లో ముల్కీల ఉద్యోగాల రక్షణ కోసం ఫర్మానా జారీ చేశారు. విద్యావంతులైన ముల్కీలతోనే ఉద్యోగాలు భర్తీ చేయటం. కమిషనర్ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి మద్దతు. నిజాంకు కృతజ్ఞతగా హైదరాబాద్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. నీలగిరి 1922 పత్రికకు సంబంధించి అవాస్తవమైనది. ఈ పత్రిక రాజకీయాల గురించి వ్యంగ్యంగా వివరించేది అనేది అవాస్తవమైనది. హైదరాబాద్ రాజ్య విస్తీర్ణం ఎంత? 82,698 చదరపు మైళ్ళు. The Nizam subject league లేదా ముల్కీ లీగ్ లేదా జమియత్ రిఫాయామే Nizam ఏర్పడిన సంవత్సరం 1935.
మౌల్వీ మహమ్మద్ ముర్తాజా ఏ సంఘం ఉపాధ్యక్షులు? హైదరాబాద్ యువకుల సంఘం. 1969 తెలంగాణ ఉద్యమంలో జరిగిన వివిధ సంఘటనలను క్రమపద్ధతిలో చూద్దాం. కాసు బ్రహ్మానందరెడ్డి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం, కుమార్ లలిత్ కమిటీ, స్త్రీల సత్యాగ్రహం ఇది అబిడ్స్లో జరిగింది. పన్నుల సత్యాగ్రహ ఉద్యమం ఇది వరంగల్లో జరిగింది. 1888లో Nizam మహబూబ్ అలీ ఖాన్ రూపొందించిన నిబంధనల్లో లేనిది ముల్కీ అనే పదం ఈ నిబంధనలో ఉపయోగించలేదు. తెలుగు మీజాన్ పత్రిక సంపాదకులు అడవి బాపిరాజు. తెలంగాణలో ఎంతమంది స్థానికేతరులు ఉద్యోగాలు పొందారో తొలిసారి గణాంకాలతో తేల్చిన కమిటీ జయభరత్ రెడ్డి కమిటీ. మా ఉద్యోగాలన్నీ అపహరించి మీ వారికి అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే ఇక చిరుద్యోగాలే మాకు గతి అనే కవిత ముల్కీ ఉద్యమ గీతంగా ప్రసిద్ధి. దీన్ని ఉర్దూ భాషలో ఎవరిని ఉద్దేశించి రాశారు? కాసన్ వాకర్ను ఉద్దేశించి ఈ కవితను రాశారు. ఆది హిందువుల చేతి వృత్తుల నైపుణ్యం ప్రదర్శించడానికి హైదరాబాద్లో చేతి వృత్తుల ప్రదర్శనను ఎప్పుడు నిర్వహించారు? 1925లో. హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అని నినాదం ఇచ్చినవారు నవాబ్ నిజామత్ జంగ్. తెలంగాణలో ప్రప్రథమంగా ఆంగ్ల, తెలుగు పత్రికలు ప్రచురణలు చేసింది రామానుజాచార్యులు. చార్మినార్ గాసిప్ శీర్షికతో ఏ పత్రికలో వ్యాసాలు వచ్చాయి? శోభ పత్రికలో. ఏ Nizam రాజు ఉద్యోగుల సాధారణ జాబితా విడుదల చేశారు? మహబూబ్ అలీఖాన్. హైదరాబాద్లోని ఉద్యోగాలు హైదరాబాదీలకే అనే నినాదం ఎప్పుడు వచ్చింది? 1888వ సంవత్సరంలో. 1969 ఫిబ్రవరి 4న జీవో 36కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో రిట్ దాఖలు చేసిన వారు ఏవి నరసింహారావు గారు.
1919లో ఉస్మాన్ అలీఖాన్ జారీ చేసిన ఫర్మానా ప్రకారం అవాస్తవమైంది. భార్య ముల్కీ అయితే ఆమె భర్త కూడా ముల్కీనే అనే ఫర్మానా అవాస్తవమైంది. దేవులపల్లి రామానుజారావు సంపాదకత్వంలో వెలువడిన శోభపత్రిక ముఖ్య కేంద్రం వరంగల్లు. Nizam ప్రజల సంఘం 1935 ఒత్తిడి మేరకు Nizam రాజు వేసిన కమిటీ అయ్యంగార్ కమిటీ. తెలుగు తల్లి పత్రిక ప్రచురించిన వారు రాచముళ్ళ సత్యవతి. కుమార్ లలిత్ కమిటీకి సంబంధించి అవాస్తవమైనది. తెలంగాణకు చెందిన 283 మిలియన్ రూపాయలు తరలించారు అనేది కుమార్ లలిత్ కమిటీకి సంబంధించి అవాస్తవమైనది. హైదరాబాద్ రాజ్యంలో స్వదేశీ లీగ్ ఉద్యమ నాయకులు కానివారు కాశీనాథ్ వైద్య హైదరాబాద్ రాజ్యంలో స్వదేశీ లీగ్ ఉద్యమ నాయకులు కారు. గారిసన్ అనేది తెలంగాణలో ఓ సాయంకాలపు పత్రిక. Nizam సబ్జెక్ట్స్ లీగ్ అనే సంస్థను నెలకొల్పిన వారు బూర్గుల రామకృష్ణారావు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.